వెల్కమ్ సో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పిఠాపురం చుట్టూ తన రాజకీయాలు జరుగుతున్నాయి చర్చ జరుగుతోంది కానీ పిఠాపురం వర్మ మాత్రం ఏమి మాట్లాడకుండా సైలెంట్ అయిపోయినటువంటి పరిస్థితి తాజాగా నాగబాబు చేసినటువంటి వ్యాఖ్యలు ఖచ్చితంగా వర్మను ఉద్దేశించి అని చర్చ జరిగినప్పటికీ కూడా ఆయన అయితే ఇప్పటిదాకా నోరు మీద పట్ల కానీ ఎమ్మెల్సీ దక్కన సందర్భంగా చంద్రబాబు చెప్పినట్టుగా నడుచుకుంటా అంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్య ఇప్పటికి కూడా ఉంది కానీ తర్వాత ఏంటి అంటే వర్మ నిజంగానే టీడీపీలో కొనసాగుతారా లేకుంటే ఏం చేయబోతారని అయితే మాత్రం సస్పెన్స్ అయితే కొనసాగుతోంది ఇట్లా సందర్భాల్లో అసలు వర్మ నెక్స్ట్ స్టెప్ ఏంటి ఏం జరగబోతోంది పీఠాపురంలో జనసేన ఏం చేయబోతోంది నిజంగానే వర్మ టీడీపీలో కొనసాగుతారా మాట్లాడదాం మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతారు డిస్కస్ చేద్దాం నమస్తే మేడం నమస్కారం మేడం పీఠాపురం సంబంధించినటువంటి అంశం గత కొంతకాలంగా చర్చనీయాంశంగా ఉంది ఎప్పుడైతే ఆయన సీట్ త్యాగం చేసి పవన్ అక్కడ టికెట్ ఇచ్చారో అప్పటి నుంచి కూడా వర్మకు పెద్ద ఎత్తున ఒక కీలక పదవి దక్కబోతున్న ఒక ఎక్స్పెక్టేషన్ అందరిలో ఉండింది కానీ టీడీపీ హ్యాండ్ ఇచ్చింది అట్ ద సేమ్ టైం సూటి పోటి అది మూలిగా నక్క మీద తాటి పండి పడినట్టుగా లేకుంటే పుండు మీద కారం చేయాలంటే నాగబాబు వ్యాఖ్యలు మనం చూడాలి ఇప్పుడు ఫర్దర్ గా ఏంటి అంటే ఏం చెప్తారు ఏమోనండి ఏం చెప్పాలో కూడా అర్థం కాదు ఆ అదేదో సామెత ఉంది కదండి కరవమంటే కప్ప కోపం వదలమంటే పాము కోపం అనే పరిస్థితిలో ఈ సిచ్యువేషన్ ఉంది ఈరోజు పిఠాపురంలో సభ పెట్టినప్పుడు ఈ రోజు మనం న్యూస్ పేపర్లో చూస్తుంటే వైసీ జనసేన వాళ్ళు అక్కడ సభ పెట్టి ఆ సభా ప్రాంగణంలో ఎంటీ బాటిల్స్ ప్లేట్స్ ఏం క్లీన్ చేయకుండా అలాగే వచ్చి చాలా రచ్చరచ్చగా అయిపోయిందని చెప్పి న్యూస్ పేపర్ ఆర్టికల్స్ లో చదువుతున్నావు కనీసం దాన్ని క్లీనింగ్ అథారిటీ కూడా తీసుకోలేని జనరల్ సెక్రటరీ నాగబాబు నాకు అర్థం కాదు కానీ అదే సభలో కూర్చుని క్లీనింగ్ వర్కర్స్ అందరికి మళ్ళీ వెళ్ళి దండలేసి వాళ్ళందరినీ అభినందించి షాల్వాల్ పిను కూడా నాగబాబే అంటే నాకు పారిశుధ్య కార్మికులందరికీ దండలేటం ఏంటి మళ్ళీ పారిశుద్ధ్యానికి అగెన్స్ట్ గా ఉండ గ్రౌండ్ అంతా నాశనం చేసి ధ్వంసం చేసి దాని గుడి పట్టించుకోకుండా వెళ్ళిపోవడం ఏంటి ఈ కాంట్రాస్ట్ బిహేవియర్ నాకు అర్థం కాదు ఇలా చాలా కాంట్రాస్ట్ బిహేవియర్స్ ఉంటాయి ఇళ్ళల్లో ఇప్పుడు మనం తీసుకుంటే గనక పార్టీ జనరల్ సెక్రటరీ నాగబాబు జనరల్ సెక్రటరీ అయినప్పుడు ఎంత ఆచితూచి మాటలు మాట్లాడాలి సభకు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి మాటలు డొల్లకూడదు అలాంటి మాటలు డొల్లకూడదు అసలు ఎక్కడ చాలా స్ట్రీమ్ లైన్ గా ఉండాలి అని చెప్పి రాసుకొచ్చారు సో దీన్ని బట్టి చూస్తే స్క్రిప్ట్ ఆల్రెడీ అప్రూవ్డ్ బై పవన్ కళ్యాణ్ అని అనుకోలేదు చాలా మంది నాగబాబు మాట్లాడింది ఇప్పుడు కర్మ అని అన్నారు అది వర్మ అని చెప్పి చాలా మంది బైలైన్స్ తీసారు బైలైన్స్ పుట్టుకొస్తున్నప్పుడు జనాలు నాడిలోకి రాంగ్ ఇంప్రెషన్ వెళ్తుందన్నప్పుడు పొత్తు పెట్టుకున్న పార్టీ టీడీపీ అతనికి త్యాగం చేసిన పార్టీ టీడీపీ క్యాండిడేట్ అతను అయినప్పుడు అండ్ ఇండిపెండెంట్ గా నుంచి కూడా గెలిచే సత్తా ఉన్న క్యాండిడేట్ పవన్ కళ్యాణ్ మిగతా రెండు చోట్ల ఓడిపోతున్నాడు కాబట్టి ఈ ప్రదేశం ఇచ్చి గెలిపించినప్పుడు ఇస్ ఇస్ బేసిక్ రెస్పాన్సిబిలిటీ లాంటి రూమర్స్ అన్నిటికీ చెక్ పెట్టడం బయటకు వచ్చి మాట్లాడాలి కదండి ఏం మాట్లాడకుండా ఎండోర్స్ చేయకుండా వదిలేస్తే ఇది రకంగా చూడాలి బాధ్యత టీడీపీకి ఏమండి నాకు ఒక విషయం అర్థం కాదు టీడీపీ చాలా గమ్మున ఒక రకంగా చాలా సైలెంట్ ఉండే పార్టీ అండి అంత తొందరగా వాళ్ళు ఏది ఎక్స్ప్రెస్ చేయరు దట్ ఈస్ కాల్డ్ మెచ్యూరిటీ ఏమండి ఇప్పుడు మనం ఒక నలభై నలభై ఏళ్ళు నాలుగు దశాబ్దాల ఉన్న టీడీపీ పార్టీ ఎక్కడ మొన్నటికి మొన్న వచ్చిన జనసేన ఎక్కడ ఆ మెచ్యూరిటీ ఆ స్టాండర్డ్స్ రావాలంటే ఇట్ విల్ టేక్ లాడ్ ఆఫ్ టైం ఇప్పుడు మనం ఆలోచిస్తే కనుక పవన్ కళ్యాణ్ ముందు వచ్చి మాట్లాడాల్సింది ఈ విషయం గురించి మనం ఈ రకంగా చూసుకుంటే ఈ సోకాల్డ్ జనసేనలో యా వాళ్ళు ఈరోజు రాష్ట్రానికి మంచి చేయాలని ఖచ్చితంగా ముందుకొచ్చారు కూటమిలో భాగస్వాములు అయ్యారు కానీ మంచి అనేది మాటల్లో కూడా కనిపించాలి కదా రాష్ట్రంలో మనకు ఒక రకమైన మిగులు తగ్గు తక్కువ బడ్జెట్స్ లో మనం అప్పుల్లో ఉన్న ఉన్నప్పుడు అభివృద్ధి సంక్షేమం కనిపించడానికి కొంత టైం పడుతుంది ఆ టైంలో కూటంలోనే చాలా కీలకమైన నేతలుగా ఉండే పవన్ కళ్యాణ్ లేకపోతే జనసేన పార్టీ జనరల్ సెక్రటరీగా ఉన్న నాగబాబు ఇలాంటి కమెంట్స్ నాగబాబు చేసిందని కంట్రోల్ చేయకుండా దాన్ని ఎక్స్ప్లనేషన్ కూడా ఇవ్వకుండా ఉంటే వర్మ ఫీలింగ్స్ ఏంటని ఎవరు ఎందుకు ఆలోచించరు వర్మ సైలెంట్ గా ఉంటుంది చూస్తుంటే నాగబాబు మేచోడా లేకపోతే వర్మ మేచోడా మీరు ఆలోచించండి ఎవరు హుందాగా బిహేవ్ చేస్తున్నారు దీంట్లో తనకున్న సీట్ని త్యాగం చేసి తనే వెళ్ళి మళ్ళీ వాళ్ళకి సపోర్ట్ గా నుంచుని ప్రచారం చేసి గెలిపించి డిప్యూటీ సీఎం పొజిషన్ తీసుకోవడానికి సహకరించిన వర్మ సైలెంట్గా ఉన్నాడంటే మెచ్యూరిటీ గ్రౌండ్స్ నాగబాబు ఎక్కువ వర్మకి ఎక్కువ రేపు ఆయన కూడా అవన్నీ పక్కన పెట్టండి ద పార్టీ దాని గురించి మనం పెద్దగా ఎక్సైట్ అవ్వాల్సిన అవసరం లేదు కానీ నాకు ఏంటంటే వీళ్ళు ఏం చేస్తే దానికి కాంట్రాక్ట్ ఉంటుంది సభలో పారిశుద్ధ కార్యక్రమాలకు సన్మానం చేయాలి సమయం ఎక్కువ లేదు కాబట్టి నాగబాబు చేస్తారు నాగబాబు సన్మానం చేస్తాడు మళ్ళీ గ్రౌండ్ అంతా కూడా చాలా విచ్చలవిడిగా వాడేసి ఎక్కడ పడితే అని ఉన్నాయని చెప్పి న్యూస్ పేపర్స్ చెప్తాయి ఇది ఒక కాంట్రాస్ట్ దాని తర్వాత ఎలక్షన్కి వెళ్ళే ముందు వర్మ గారు నా విజయం మీరే ఉండాలి మీ చేతుల్లో పెడుతున్నాను మీరే సహకరించాలని చెప్పి ఎక్కడా లేని మెజారిటీ రావాలని చెప్పి పవన్ కళ్యాణ్ అంటారు మళ్ళీ అదే నాగబాబు వచ్చేసేమో సీరియస్ గా ఎవరు కర్మ అల్లదని అంటారు పోనీ కర్మ అన్నాను వర్మ లేదు కదా అన్న ఒకవేళ చెలువల్ పలువలు గారు స్ప్రెడ్ అవుతున్నాయి రూమర్స్ కాన్సర్ అయినా చేయరు కనీసం అంటే ఇప్పుడు మౌనం అర్థంగీకారమా లేకపోతే సంపూర్ణ అంగీకారమా ఇక్కడ ఇదే రేషన్ వస్తే ఇంటర్నెట్ లో కొన్ని రూమర్స్ కూడా వస్తున్నాయి వర్మ ఇస్ గోయింగ్ టు బీజేపీ అని చెప్పి బీజేపీ వైపు వెళ్ళి వర్మ కనుక ఇఫ్ ఈ బికమ్స్ మోర్ స్ట్రాంగ్ ఒకవేళ ఇదంతా కాకుండా వర్మ నేను ఇండిపెండెంట్ గా పోటీ చేస్తాను నాకు చాలా అవమానం జరిగిందని ఒక విషయంలో కనుక ఆయన నుంచుని ఆయన క్యాడర్ ఎక్కువ ఆయన హెస్ గోట్ మోర్ సపోర్ట్ దెన్ ఎనీవన్ ఆయన కనుక మళ్ళీ పిఠాపురంలో నుంచుని పవన్ కళ్యాణ్ నెక్స్ట్ టైం అయితే పిఠాపురం నుంచి మానుకోలేడు కదండి వర్మే ఒకవేళ పవన్ కళ్యాణ్ మీద గెలిచారు అనుకోండి అంతకంటే ఘోర అవమానం ఇంకోటి ఏముంటుంది ఆల్రెడీ ఏమైంది పవన్ కళ్యాణ్ రెండు చోట్ల నుంచి ఓడిపోయాడు ఆ రెండు స్థానాలు వదిలేసి ఇక్కడికి వచ్చారు ఎందుకు కాపు వాళ్ళు ఎక్కువ ఓటర్స్ ఇక్కడ ఉన్నారు పిఠాపురం నుంచి పోటీ చేసే సేఫ్ ఎడ్జ్ మనకి అని చెప్పి పిఠాపురం నుంచి వెళ్ళారు ఒకవేళ వర్మలాంట్ స్ట్రాంగ్ లీడర్ పిఠాపురం నుంచి నుంచుని నెక్స్ట్ టైం గెలిచారనుకోండి ఏంటి పరిస్థితి ఆ సిచ్యువేషన్ తెచ్చుకోవడం అవసరం అండి మనకు పరంగా ఉన్న వాళ్ళందరినీ మనకి ప్రత్యర్థుల కింద మనం మార్చుకుని వాళ్ళందరినీ మనం అగెన్స్ట్ గ్రూప్స్ కింద కన్వర్ట్ చేసి వాళ్ళనే మనం చీత్కారంగా మాట్లాడి పబ్లిక్ పోడియమ్స్లో ఇన్సల్ట్ చేసి ఇన్సల్ట్ జరిగిందో జరగలేదో దేవుడి కెరక జరిగింది అని చెప్పి చాలా మంది మాట్లాడుతున్నప్పుడు ఇది అసంభవం మేము అన్నది అది కాదు అని చెప్పి ఎక్స్ప్నెషన్ కూడా ఇవ్వకుండా కూర్చుంటే వాట్ ఈస్ ద రెస్పెక్ట్ ఎనివన్ ఇస్ గివింగ్ అండ్ టీడీపీ పార్టీ నుంచి కూడా ఖచ్చితంగా ఒక సపోర్ట్ సిస్టమ్ ఈ పార్టీ వినిపించు ఉండాలి ఈ విషయం గురించి వినిపించలేదు ఎక్కడ కార్యకర్తలు మాట్లాడతారు నేను అదే అంటున్నాం లీడర్స్ మాట్లాడాలి కదా మాట్లాడితేనే ఆడిబిలిటీ ఉంటుంది కదా లేకపోతే ఉందని చెప్పి నార్మల్ పర్సన్ అనుకోరా వర్మ మాటిని కార్యకర్తలు ఎవరైతే జనసేనలో ఉన్న పవన్ కళ్యాణ్ ని గెలిపించినందుకు ప్రోత్సహించారు వాళ్ళందరూ ఒక డిమోరలైజ్ రాదా పిఠాపురంలో ఇది ఏ రకంగా చూడాలి సంకేతం మనం ఇదంతా కాకుండా మనకి ఇంటర్నెట్ లో ఇంకా రూమర్స్ వస్తున్నాయి ఏంటంటే పిఠాపురం ఇన్ఛార్జ్ కింద నాగబాబు నియమించబోతున్నారని చెప్పి అంటే పవన్ కళ్యాణ్ ఆయన మాటలు నాయనేమంటారు మరి నాలుగు దశాబ్దాలు ఉన్న పార్టీ నిలబెట్టామేమని అంటాం కూడా మాట డొల్లం కదా అది మిస్టేక్ అయినప్పుడు మిస్టేక్ అడ్మిట్ చేస్తే కూటమి స్ట్రాంగ్ గా ఉంటుంది కానీ మిస్టేక్ ని అడ్మిట్ చేయనంత కాలం కార్యకర్తల్లోనూ లోవర్ బేస్ లో ఎవరైతే పార్టీ కోసం వర్క్ చేస్తారో వాళ్ళకి జన సైనికుల మధ్యలో గొడవ రాదా పార్టీ కూటమి ఎప్పటికీ అలాగే ఉండాలి దే హ్యావ్ టు గో ఫార్వర్డ్ అని ఆలోచిస్తాం తప్ప ఇలాంటి చీలికలు పాలకలు చిన్న మాటలు గ్రామాల్లోనూ లేకపోతే కార్యకర్తల మధ్యలోను లేకపోతే మామూలుగా న్యూస్ పేపర్ చదివే వాళ్ళ మధ్యలోను గాసిప్ కింద వెళ్తే పార్టీ వీక్ అవ్వట్లేదా కూటమి వీకెన్ అవ్వట్లేదా నాయకత్వ లక్షణాలు ఇదా మనం ప్రస్తావించుకున్నా మంచిదే కానీ దాన్ని ప్రస్తావించి ప్రస్తావించినట్టు తెచ్చి అవమానం చేస్తే కనుక అది చాలా బాధాకరం ఇట్స్ ఎన్ ఎమోషనల్ డ్యామేజ్ టు ఆల్ ద పీపుల్ నాకు ఒక రకంగా అనిపించింది ఏంటంటే వెన్ వీఆర్ గోయింగ్ త్రూ లాస్ట్ ఫోర్ డేస్ నుంచి పిఠాపురం వాసులకి ఎవరెవరైతే ఓట్లు వేస్తారో వర్మగారి నమ్మి వాళ్ళందరూ చాలా ఇమోషనల్ డ్యామేజ్ కి ఇట్ హెస్ లెట్ దిస్ కాన్వర్సేషన్ సో మీరు కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ అంటారు రైట్ పవన్ కళ్యాణ్ ఒక వాక్య వినిపిస్తాను మీరు భారతీయులు మీ పది మంది కలిస్తే మీ భారతదేశం ఇన్ని కోట్ల మంది దక్షిణ భారతీయులకి ఇది భారతదేశం కాదా ఈ వివక్ష ఎందుకు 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 అలాగే మనకి కూర్చోబెట్టి ఉత్తరానికి ఉత్తర భారతానికి మనకి సంబంధం లేదు అన్నట్టుగా దక్షిణాది వేరు ఉత్తరాది వేరు అని చెప్పి పిచ్చి ఐడియాలజీ కానీ ఇవన్నీ మనం కౌంటర్ చేయాల్సి ఉంది ఆర్గ్యుమెంట్స్ రేషనల్ ఆర్గ్యుమెంట్స్ ప్రాపర్ లాజికల్ ఆర్గ్యుమెంట్స్ తోటి బలమైన సాక్షాధారాలతోటి సో ఇప్పుడు ఈయనది ఇది మీరు ఇప్పుడు ఏమంటున్నారంటే అప్పుడు భాజపాకి వ్యతిరేకించి నార్త్ ఇన్ఫ్లుయెన్స్ సౌత్ మీదేంటి మనకి హక్కు లేదా అని అన్న పవన్ కళ్యాణ్ ఈ రోజు మళ్ళీ మేమందరం ఒక్కటే అని చెప్పి అంటున్నారు దీనికి ఏంటి కాన్ఫ్లిక్స్ అనే కదా అంటే ఒకప్పుడేమో ఈయన చెప్పిన సిద్ధాంతం ఏమండి పవన్ కళ్యాణ్ గారిని ఇండివిజువల్ గా చూసుకున్నాం అనుకోండి చాలా చాలా కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి ఇట్ విల్ టేక్ అ లాంగ్ టైమ్ మనకి ఆయన డైసెక్ట్ చేసుకుంటే ఎలా అంటే అంటే మనం ఇప్పుడు ఆ మూల జమ్మూ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి దాకా మనం నడుచుకుంటా వెళ్ళి పాదయాత్ర చేసిన కాదేనండి ఇప్పుడు మనం కన్య మనం జమ్మూలో మొదలు పెట్టి కశ్మీర్ కన్యాకుమారి దాకా పాదయాత్ర చేసుకుంటే వెళ్ళినా కూడా కాన్ఫ్లిక్ట్స్ దొరుకుతూ ఉంటాయి బట్ ఇప్పటికైతే ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే హీ హాస్ టేకెన్ సమ్ స్టాండ్ టుడే అది నేను ఎలా ప్రామిస్ చేస్తానండి అది పవన్ కళ్యాణ్ గారు ఇష్టం ఇప్పుడు మొన్నటికి మొన్న గెలుపుకి మన అందరం కూటమి బాధ్యులు అని చెప్పుకుని గెలుపుకి సహకరించండి అని ఆయన నేనే నిలబెట్టానని అన్నారు మళ్ళీ రేపు వచ్చి నన్ను గెలిపించండి అని అదే వర్మ గారిని అడుగుతారా లేకపోతే ఇదే నాగబాబు గారు వచ్చి ఆ రోజు అందరూ చాలా మిస్లీడ్ చేశారు నేను అన్నది వర్మ కర్మని గాని వర్మ కాదు అని చెప్పి అంటారా కనీసం పోని కర్మని కర్మగా చూసుకున్న వర్మ పేరు కూడా ఎత్తలేదు ఏ పిఠాపురంలో సబ్ పెట్టారో అదే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిచినప్పుడు ఇట్స్ ఇట్ బేసిక్ రెస్పాన్సిబిలిటీ వర్మ గారి పేరు ఎత్తాలని పవన్ కళ్యాణ్ గారు అది కూడా ఎత్తలేదు మరి అక్కడ ఇలా కాంట్రడిక్ట్ చేసుకుపోతే అబ్బో మనకి చాలా దొరుకుతాయి అస్సలు కాంట్రడిక్షన్ కి స్కోప్ లేకుండా దొరకని పొలిటీషియన్ ఎవరైనా ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారే ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్క రోజు కాంట్రాక్ట్ చేస్తానే ఉంటారు కానీ మనం చూసుకోవాల్సింది ఏంటంటే స్టేబుల్ గవర్నమెంట్ ఉంది ఇప్పుడు స్టేబుల్ గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ కింద మనం భావించినప్పుడు కూటమి గవర్నమెంట్లో నాగబాబు లాంటి వాళ్ళు చేసే విచిత్రమైన వ్యాఖ్యలు అర్థం అర్థం లేని వ్యాఖ్యలు అర్థం కాని వ్యాఖ్యలు లేకపోతే తెలుగు లిపిలో ఎంతమంది ఎన్ని రకాలుగా చదివినా దాంట్లో పరాయపదయాలు తీయగలనంత గొప్ప మాటలు ఏదైతే నాగబాబు గారు డొల్లుతారో ప్రతిసారి అదొక సోషల్ మీడియా వైరల్ కంటెంట్ కింద మారుతుంది బట్ ఇఫ్ హీ కీప్స్ క్వైట్ అండ్ లెట్ పవన్ కళ్యాణ్ టేక్ ఓన్ డెసిజన్స్ ఐ థింక్ కూటమి బాగానే వెళ్తుంది లేదు ఇలాగే మనం ఇంకా కాంట్రాస్టివ్ స్టేట్మెంట్స్ ఇచ్చుకుంటే వెళ్ళిపోయాం అనుకోండి కూటమికున్న క్రెడిబిలిటీ ఖచ్చితంగా దెబ్బతింటుంది దెబ్బతిన్నప్పుడు మళ్ళీ ఎవరు దాన్ని అవకాశంగా తీసుకుంటారు ఎవరు పైకి వస్తారు అనేది ఆంధ్రప్రజలు ఫ్యూచర్ ఇవన్నీ స్టేక్లో ఉంటాయి సో జనాల కోసం ఏదైతే కూటమి ఫామ్ అయిందో జనాల్ని దృష్టిలో ఉంచుకుని ఇలాంటి స్టేట్మెంట్స్ ఫర్దర్గా చేయకూడదండి థ్యాంక్ యూ అండి సో ఇది ఖచ్చితంగా నెక్స్ట్ వర్మ స్టెప్ ఏంటి నిజంగానే ఆయన సైలెంట్స్గా ఉన్నారు లేకుంటే వర్మని పిఠాపురం ప్రజల్ని ఎమోషనల్ డ్యామేజ్ చేస్తున్నారు మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ వాచ్ I nice